హాయ్ అండి, welcome back to our channel Anu little son. ఈరోజు ఇన్స్టెంట్గా చేసుకునే మామిడికాయ తురుము పచ్చడి చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి టిప్ వీడియోస్ మన ఛానల్ అయితే ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడైతే మనం ఒక మీడియం సైజులో ఉన్న ఒక 4 మామిడికాయలు అయితే తీసుకున్నాను. తీసుకోవడానికైతే 4 తీసుకున్నాను, కాకపోతే అది ఒకటి బాగా పండు మగ్గినట్టు ఉండేసరికి పక్కన పెట్టేసుకొని మూడిట్లను అయితే పొక్కు తీసుకొని ఇలా బాగా తురుముకోవాలి. మనం ఈ క్వాంటిటీ అనేది కరెక్ట్గా వేసాము అంటే నెల రోజులైనా సరే అసలు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా పాడవదు. పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఒక కప్పు తీసుకొని మెజర్మెంట్స్ కోసం ఏ కప్ అయినా పర్లేదు తీసుకుని దాంతో 3 కప్పులు ఆ మామిడి తురుము వేసుకోవాలి. అదే కప్పుతో కారము, సాల్ట్, కారం అయితే కొంచెం ఫుల్గానే తీసుకోండి, సాల్ట్ అయితే కొంచెం తక్కువ తీసుకోండి. సాల్ట్ కంటే కూడా కల్లుప్పు ఉంటుంది కదా, అదైతే కొంచెం గ్రైండ్ చేసుకున్నామంటే మనకి ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఆ ఉప్పు తీసుకున్న దాంట్లో కూడా తీసుకొని పక్కన ఉంచుకోండి, అంతా కలిపేయద్దు. ఎందుకంటే నెక్స్ట్ డేకి ఎంత వేసినా కొంచెం తగ్గుతుంది ఉప్పు కారం అనేది. అందుకోసం అని చెప్పి కొంచెం ఉంచి పెట్టుకోండి. బాగా ఉప్పు కారం మామిడి తురుములో కలిపేసిన తర్వాత ఆవాలు, మెంతులు 2 స్పూన్లు ఆవాలు, 1 స్పూన్ మెంతులు తీసుకొని బాగా చల్లార్చుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసుకోండి. ఈ లోపల అది చల్లారే లోపల వెల్లుల్లిపాయలు తీసుకొని వలిచి పెట్టుకోండి నీట్గా. ఈ లోపల ఆ గ్రైండ్ చేసుకున్న పొడిని ఇందులో కలిపేసుకొని వెల్లుల్లిపాయలు ఒలిచి పక్కన పెట్టుకొని అదే బాండెట్లో ఆ కప్పుతోనే సేమ్ మనము ఇందాక కొలుచుకున్నాం కదా, ఆ కప్పు నిండా ఆయిల్ అయితే వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, వలిసిన వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకొని పోపునైతే బాగా వేయించుకోవాలి. ఒక 5-6 పాయలు అయితే పక్కన పెట్టుకోండి. అన్నీ ఫ్రై అయినాయి కాకుండా కొంచెం కొన్ని పచ్చి వేద్దాము, టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు. బాగా ఇంగువ మర్చిపోయాను, ఇంగువ వేయడం అస్సలు మర్చిపోవద్దు. కరివేపాకు వేసినప్పుడు ఇలా చిందకుండా ప్లేట్ అయితే పెట్టుకుంటే మనకి స్టవ్కి వెనకాల ఉన్న గ్యాస్ బండకి పడకుండా ఉంటుంది. తర్వాత ఈ పోపుని పక్కన పెట్టేయండి, చల్లారిపోద్ది. వేడివేడిగా వేసాము అంటే కొంచెం అంత బాగోదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేస్తే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
మనం ఇన్స్టెంట్గా చేసుకునే మామిడికాయ తురుము పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, అసలు ఎంత టేస్టీగా ఎంత బాగుంటుందో. అప్పటికప్పుడే మనం వేసుకొని తినేసేయచ్చు. పచ్చడి ఇది కొనుక్కున్న కారం అయితే కాదు, ఇంట్లో మనం నాటుకాయలు ఉంటాయి కదా, అవైతే తీసుకొని వేయించింది. మనం అప్పటికప్పుడే వేసుకొని తినేసేయచ్చు. అందుకోసం అని చెప్పి ఇది అంత రెడ్గా అయితే లేదు. హెల్త్కి కూడా అంత మంచిదేం కాదు కదా బయట కొనుక్కున్న పౌడర్లు. మనం ఇంట్లో మిరపకాయలు తెచ్చి ఆడించుకుంటే బాగా మంచిది కదా. అందుకోసమే నేను ఆ పౌడర్ ఆ మిరప్పొడి అయితే కలిపాను, అందుకే కలర్ కొంచెం అట్లా ఉంది. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.